అత్యున్నతమైన నామాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి ఇలాగ మీ పాద సన్నిధిలో చేరుంటుండగా మీ కృప అనుగ్రహించి మీ వాక్యం చేత మమ్మల్ని దర్శించమని, ఈ మూడు దినాల మన కూడికలలో మీ ఆత్మ అనుగ్రహించి మీ వాక్యాన్ని తేటపరుస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మరొకసారి విశ్వాస విషయంలో సంపూర్ణ మీరే మాతో ప్రకటించి మాతో మాట్లాడి మా హృదయాలకు ఆదరణ నిశ్చయతను పుట్టించమని, దానికి మహిమకరంగా మీరే వాడుకోమని మా ప్రభును మా ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు వారి నామం పేరిట స్తుతించి ప్రార్థిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ మూడు దినాల సభలలో మనకు అనుగ్రహించిన పాప క్షమాపణ గురించి, రక్షణను గురించి మనం ఇంతకుముందు దైవజనుల ద్వారా చాలా సంగతులు విన్నాం. దైవజనులు కృపా సంగీత్ గారికి, కృపా సాగర్ గారికి, అలాగే వేదిక మీద ఉన్న దైవజనులకు మరొకసారి ప్రభు యొక్క నామం పేరిట విశేషంగా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి క్రీస్తులో మనం ఎంత భాగ్యవంతులమో, క్రీస్తు ద్వారా పరలోకంలో మనం ఏ స్థానాన్ని సంపాదించుకున్నామో దాన్ని ఎల్లప్పుడూ జ్ఞాపకం చేయబడుతూ ఉంటాం. మనందరికీ ఒక పేరు ఉంది, ఏంటి చెప్పండి? సంఘము అనే పేరుంది. చెప్తారా? మనందరి పేరేంటి? సంఘము. మీలో ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా ఒక పేరు ఉందా లేదా? అందరికి ఒకటే పేరు ఉందా? ఒక్కొక్కరికి ఒక్కో విధమైన పేరు ఉంది. అందరూ ఇక్కడ తెల్లగానే ఉన్నారా? అందరూ ఇక్కడ పొడుగ్గానే ఉన్నారా? వ్యక్తిగతంగా ఒక్కొక్కరికి కొన్ని కొన్ని లక్షణాలు ఉన్నాయి. కానీ మనందరం దేవుని సన్నిధిలో చేరినప్పుడు మనందరి మనందరం విశ్వాసులం కదా. విశ్వాసులకు తండ్రి అని పేరు పెట్టబడిన వ్యక్తి ఎవరో లేఖనాల్లో మాకు తెలుసు అన్నవారు మీ చేతులు చూపించండి. మనందరం విశ్వాసులం. విశ్వాసులు మనం మనందరికీ తండ్రి ఒక ఆయన ఉన్నాడు లేఖనాల్లో అన్నవారు అందరూ మీ చేతులు చూపించండి. ఎవరైనా? అబ్రహాము. అబ్రహాముకు విశ్వాసులకు తండ్రి అనే పేరు మనం ఎందుకు పెట్టుకున్నాం? లేక లేఖనం ఎందుకు చెప్పింది? ఆయన జీవితంలో ఆయన విశ్వాసాన్ని అనుసరించిన వాడు, విశ్వాసం ద్వారానే ముందుకు కొనసాగిన వాడు అని మనం ఎందుకు తలస్తాం? దేవుడు ఆయనను పిలిచినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో చెప్పాడా? మొట్టమొదట ఎలా వెళ్ళాలో చెప్పాడా? ఏ వనరులు తీసుకుని వెళ్ళాలో చెప్పాడా? ఎక్కడికైతే వెళ్తాడో అక్కడికి తనకు సదుపాయాలు ఏర్పాట్లు ఉంటాయో లేదో చెప్పాడా? చెప్పలేదు. ఉండానే ఆ ప్రాంతానికి బయలుదేరాడు. కాబట్టి నువ్వు ప్రేమించు నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి నాకు అర్పించు అనగానే అబ్రహాం వెనక తీశాడా? అబ్రహాం వెనక తీయలేదు. కాండం ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనం, ఆదికాండం ఇరవై రెండో అధ్యాయం పన్నెండవ వచనం. అప్పుడు ఆయన ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకుము, అతనిని ఏమీ చేయకుము, నీకు ఒక్కడే ఉన్న నీ కుమారుని నాకీయ వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడేవాడవని ఇందువలన నాకు కనబడుతున్నదనెను. అంటే దేవుడు అబ్రహామును గుర్తించిన సాక్ష్యం ఏంటంటే, నీవు నీ ఒక్కగానొక్క ఒక్కడయ్యున్న నీ కుమారుని నాకు ఇయ్య వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడేవాడవని నిన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను అని దేవుడే సాక్షాత్ అబ్రహాం గురించి సాక్ష్యం ఇచ్చాడు. అయితే ఇందులో అబ్రహాము చెప్పిన ఒక మంచి మాట ఏంటి ఈ అధ్యాయంలో? అబ్రహాంలో దేవునికి విశ్వాసం ఎలా కనపడింది చూడండి, ఏడో వచనం. ఇస్సాకు తన తండ్రి అయిన అబ్రహాముతో నా తండ్రి అని పిలిచెను. అందుకు అతడు ఏమి నా కుమారుడు అనెను. గాని దహన బలికి గొర్రెపిల్ల ఏది, దహన బలికి గొర్రెపిల్ల ఏది అని ఇస్సాకు అడిగిన ప్రశ్నకు అబ్రహాం చెప్పిన సమాధానం చూడండి, ఎనిమిదో వచనం. అబ్రహాము, నా కుమారుడా, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనునని చెప్పెను. చూడండి, దేవుడే దహన బలికి గొర్రెపిల్లను చూచుకొనును అని తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకుతో చెప్పాడు. ఆ మాటలో దేవుడు ఏం చూశాడు అబ్రహాంలో? దేవుడే గొర్రెపిల్లను చూసుకుంటాడు అని అబ్రహాం చెప్పిన మాటలో దేవుడు ఏం చూశాడు అబ్రహాంలో? అబ్రహాం యొక్క విశ్వాసాన్ని చూశాడు. ఇప్పుడు నేను అంటున్నాను, దేవుడు గొర్రెపిల్లను చూసుకున్నాడా, చూసుకోలేదా? ఎవరి పక్షాన, ఎవరికి బదులుగా ఈ అధ్యాయంలో? ఇస్సాకు బదులుగా. ఇప్పుడు నేను మిమ్మల్ని అడుగుతున్నాను, మనలో విశ్వాసం కనబడుతుందా లేదా అనేది కూడా ఈ ప్రశ్న దగ్గరే తేలిపోద్ది. దేవుడు నీ కోసం గొర్రెపిల్లను చూసుకున్నాడా? ఇస్సాకుకు మారుగా దేవుడు గొర్రెపిల్లను చూసుకుంటాడు అని అబ్రహాముకు తెలిసినప్పుడు దేవుడు అబ్రహామును విశ్వాసులకు తండ్రి అని ఎంచాడు. ఆ పక్షాన దేవుడు నా పక్షాన కూడా ఒక గొర్రెపిల్లను ఎంచుకున్నాడు, జగత్పునాది వేయబడక మునిపే ఆయనను ఏర్పరచుకుని భూమి మీదకి పంపించాడని మనం నమ్మితే దానికి మనం ఏమని పేరు పెట్టుకోవచ్చు? దానికి మనం విశ్వాసం అని పేరు పెట్టుకోవచ్చు. ఈ రెండు దినాలలో మనం అదే విన్నాం. కాబట్టి మనము విశ్వాసం మూలమున ఏమని తీర్చబడ్డాం దేవుని ఎదుట? విశ్వాస మూలంగా మనము నీతిమంతులని తీర్చబడ్డాం. దేవుడు మనలో చూసిన విశ్వాసం ఏంటి? నేను శిక్ష అనుభవించకుండా ప్రాయశ్చిత్తం చేయడానికి దేవుడు నా కోసం ఒక గొర్రె పిల్లను ఏం చెప్పాడంటే, దేవుడు తన ప్రజలను మీకు అందరికీ ఎలా జీవించాలి, ఎలా జీవించకూడదనే పదాజ్ఞలు ఇచ్చాడు. అయితే అలాగ మనం జీవించగలుగుతున్నామా అంటే మనం జీవించలేకపోతున్నాం. చేయకూడదు అనుకున్నదే చేస్తున్నాం, చేయాలనుకున్నది చేయలేకపోతున్నాం. ఏ పాపమైతే చేయకూడదు అనుకున్నా ఇలాగూ మనిషి, ప్రతి మనిషి పాపం చేస్తున్నప్పుడు ఏమొచ్చినట్టే బలులు వచ్చాయి. అప్పుడే ఎడ్లు, మేకలు, కోడలు బలులు ఇవ్వడం ప్రారంభించాయి. ఈ బలులు ఎప్పుడు కాకపోతాయి చెప్పండి? ఈ బలులు ఎప్పుడు కాకపోతాయి? పాత నిబంధనల కింద ఉన్న బలులు. ఇప్పుడు నేను మీకు కనబడుతున్నానా? మీ అందరికీ స్పష్టంగా కనబడుతున్నానా? పైన కింద వరకు నా చేతులతో నేను పాపం చేస్తున్నాను, నా కాళ్ళతో నేను పాపం చేస్తున్నాను. ఇప్పుడు నేను పాపం చేసిన ప్రతిసారి ఏం తీసుకొస్తున్నాను దేవుని సన్నిధికి? ఒక గొర్రె పిల్లని తీసుకొస్తున్నాను. గొర్రె పిల్లని తీసుకొస్తున్నప్పుడు యాజకుడు ఏం చేస్తున్నాడు? ఆ గొర్రె పిల్ల తల మీద చేతులుంచి నా పాపాన్ని ఒప్పుకొని దానికి ప్రాయశ్చిత్తం చేస్తున్నాడు. మళ్ళీ నేను ఇంటికి వెళ్తాను. పాపం చెప్పగలరా? ఇప్పుడు నేను క్రింద ఉన్నాను, ఒక గొర్రె పిల్లను తీసుకొచ్చాను. నేను పాపం చేసి ఆ గొర్రె పిల్లను దేవుని సన్నిధిలో అర్పించాను నా పాపానికి ప్రాయశ్చిత్తంగా. ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత నేను పాపం చేయనని ఎంతమంది, మళ్ళీ ఇంకో గొర్రె పిల్లని తీసుకొస్తాను. యాజకుడు ఏం చేస్తాడు? దాన్ని నా బదులుగా అర్పిస్తాడు. తర్వాత నేను మళ్ళీ పాపం చేస్తానా చేయనా? మనిషి స్వభావమే పాపం చేయడం, దేవుడు చేయొద్దన్నది చేయడం. నీవు ఆ పండు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవు అని దేవుడు చెప్పినప్పుడు ఆదాం ఏం చేశాడు? నోటి మీద ఏలేసుకుని దేవుడు చెప్పింది చెప్పినట్టు చేశాడా? అలా చేయలేదు. అంటే మనిషి ప్రారంభం నుండి దేవుడు ఏదైతే చేయొద్దు అంటున్నాడో బలులు వచ్చి, ఈ బలులు ఎప్పుడు కాకపోతాయి అంటే మనిషి భూమి మీద ఉన్నంతకాలం ఆగవు. అలాగ మనుషులందరూ పాపం చేస్తూ బలులు అర్పిస్తూ బలులు అర్పిస్తూ పాపానికి విరుడు కనుగొనలేని దినాల్లో బాప్తిస్మిచ్చి యోహాను వచ్చి యేసు ప్రభుని చూపించానంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లలు అన్నాడా? గొర్రె పిల్ల అన్నాడా? లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అంటే మీరు ఎంతకాలం పాపం చేసినప్పుడు ఒక్కొక్క వ్యక్తి తన కోసం తాను అధ్యాయంలో చెప్పాడు ఇస్సాకు సమాధానం. దేవుడే దహన బలికి గొర్రె పిల్లను చూసుకుంటాడని అబ్రహాం చెప్పాడు. ఇదిగో ఆ గొర్రె పిల్లను చూసుకున్నాడు, మన మధ్యకి పంపించాడు. ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అని బాప్తిస్మిచ్చి యోహాను చూపించాడు. ఇప్పుడు మీలో ఎంతమంది చెప్పగలరు దేవుడు నాకు బదులుగా గొర్రె పిల్లను చూసుకున్నాడని?
ఇస్సాకు చనిపోకపోవడానికి కారణం ఏంటి? దేవుడు చూసుకున్న ఆ గొర్రెపిల్ల. మన నిత్య శిక్షకు పాత్రలు కాకపోవడానికి, మన నరకానికి పాత్రలు కాకపోవడానికి, నిత్య జీవాన్ని సంపాదించుకోవడానికి కారణం ఏంటి? దేవుడు మన పక్షంగా, నీ పక్షంగా, నా పక్షంగా దేవుడు చూసుకున్న ఒక గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్ల గురించే బాప్తిస్మిచ్చి యోహాను చెప్పాడు. ఈరోజు రాత్రి నిలబడిన నేను కూడా చెప్తున్నాను, రెండు దినాలుగా దైవజనులు కూడా చెప్తున్నారు, ఇదిగో లోక పాపం మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల, నీ పాపం ఆయన మీద మోపబడింది కనుక ఆయన మీద ఉన్న నీతి నీ మీద మోపబడింది. నీవు ఇక మీద దేవుని సన్నిధిలో పాపిగా ఎన్నటికీ కనపడవు. దీనిని స్పష్టంగా అపోస్తలుడైన పౌలు రాసిన పత్రికలన్నింటిలో ప్రభు ఆత్మ ద్వారా రాశారు. ఉదాహరణకు ఒక వచనాన్ని చదువుకుందాం చూడండి. రోమాపత్రిక ఆరో అధ్యాయం, రోమాపత్రిక ఆరో వచనం చదువుతారా? ఏమనగా, ఆ పదాన్ని పట్టుకోండి, మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. మన ప్రాచీన స్వభావం యేసు ప్రభుతో ఎందుకు సిలువ వేయబడిందని రాశాడు ఈ వచనంలో? మనమికను చెప్తారా? మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు అనుంది. మీరు మరలా పాపానికి దాసులయ్యారంటే అర్థం ఏంటి? యేసు ప్రభుతో మీరు సంపూర్ణంగా సిలువ వేయబడలేదని అర్థం. అందరం చెప్తాం, నేను క్రీస్తుతో కూడా, వెంటనే వస్తున్నారు అదన్నమాట, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక నువ్వు జీవించినది నేను కాను, క్రీస్తే నా యందు జీవించుతున్నాడు. నేను క్రీస్తుతో కూడా ఎంతగా సిలువ వేయబడ్డానో, యాభై శాతం సిలువ వేయబడ్డానా? ఇందులో ఎంతమంది క్రీస్తుతో కూడా యాభై శాతం సిలువ వేయబడ్డారు? ఎంతమంది డెబ్బై శాతం సిలువ వేయబడ్డారు? ఎంతమంది వంద శాతం సిలువ వేయబడ్డారు క్రీస్తుతో? దీన్ని కూడా మీరు చేయి చూపించట్లేదేంటి? ఇందులో ఎవరు క్రీస్తు కూడా సిలువ వేయబడలేదా వంద శాతం? ఇప్పుడు దైవజనులు ఎత్తుతారు చూడండి, మీ ఎంతమంది క్రీస్తు కూడా సంపూర్ణంగా సిలువ వేయబడ్డారు వంద శాతం? చూడండి, సేవకులు చెప్తున్నారు, నేను క్రీస్తు కూడా సిలువ వేయబడ్డాను, నా పాపం ఆయన మీద మోపబడింది, ఆయన నీతి నా మీద మోపబడింది అని సేవకులకు నిశ్చయిత ఉంది, రక్షణ నిశ్చయిత ఉంది. మరి విశ్వాసులైన మీకు ఇప్పుడే యేసు ప్రభు వస్తే, లేక మన దినాలు ముగిసి ఈ లోకాన్ని విడిచిపెడితే నేను పరలోకంలో ఉంటాను అనే విశ్వాసం ఎంతమందికి ఉంది?
మరి ఇప్పుడు మీరు చెయ్యెత్తిన వారు ఇందాక నేను క్రీస్తు కూడా వంద శాతం సిలువ వేయబడ్డాను అన్నప్పుడు ఎందుకు చేయట్లేదు మీరు? మీరు క్రీస్తు కూడా వంద శాతం సిలువ వేయబడకపోతే మీరు పరలోకానికి వారసులు కారు, నిత్య జీవానికి వారసులు కారు, మీరు నిత్య నిత్య జీవాన్ని స్వతంత్రించుకోరు. కానీ యేసు ప్రభునందు మనం ఎప్పుడైతే విశ్వాసం ఉంచామో అప్పుడే మనం క్రీస్తుతో కూడా వంద శాతం సిలువ వేయబడ్డాం. అప్పుడే మనం ఏమని తీర్చబడ్డామంటే క్రీస్తు యేసు రక్తమునందలి విమోచనము ద్వారా మనం ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డాం. మన గురించే మాట్లాడుతున్నాడు రోమపత్రిక ఆరో అధ్యాయం ఆరో వచనం. కాబట్టి ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు, మనమిక ఎన్నటికీ పాపానికి దాసులు కాకుండా యేసు ప్రభు సిలువ వేయబడ్డాడని దైవగ్రంథం చెప్తుంది. మీలో ఎవరైనా విశ్వాసులై ఉండి యేసు ప్రభునందు విశ్వాసం ఉంచి నేను నీతిమంతుని కాదు, నేను పాపానికి మరలా దాసుని అని చెప్పారంటే మీరేం చెప్తున్నట్టంటే యేసు ప్రభు సంపూర్ణంగా సిలువ వేయబడలేదు, ఆయన కూడా పాత నిబంధన క్రింద ఉన్న గొర్రె మేకల వంటి వాడే అని మీరు చెప్తున్నట్లు. ఒకవేళ యేసు ప్రభు కూడా గొర్రె మేకల లాంటి వాడే అయి ఉంటే బాప్తిస్మిచ్చి యోహాను తన దగ్గర ఉన్న జనాలు నీ పాపను మోసుకొని దేవుని గొర్రెపిల్ల ఏది? నువ్వు ప్రత్యక్ష గుడారానికి తెచ్చావు, అందరికీ సరిపోయే గొర్రెపిల్ల ఏది? దేవుడు చూసుకున్న గొర్రెపిల్ల. నేను పాపం చేసినప్పుడు గొర్రెపిల్లని ఎవరు చూసుకున్నారు? నేను చూసుకున్నాను. మళ్ళీ నేను ఇంటికి వెళ్ళి నేను మళ్ళీ పాపం చేశాను. నా స్వభావం పాపం, నా తత్వం పాపం, నా శరీరం పాప శరీరం. నేను పాపం చేసినప్పుడు మళ్ళీ గొర్రెపిల్లని ఎవరు చూసుకున్నారు? నేనే చూసుకున్నాను. ఇలాగ పాపాలు చేస్తూ నిత్య జీవానికి మార్గం తెలియక పాపం చేస్తూ నేనే గొర్రెపిల్లని చూసుకుంటూ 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 వచ్చాను. కానీ పాపాలు తీసివేయబడ్డాయా? నా పాపాలు తీసివేయబడ్డాయా? మీ పాపాలు తీసివేయబడ్డాయా? మీరు ప్రయత్నాలు చేసినంతకాలం మీ పాపాలు తీసి నా జాగరణాల ద్వారా, నేను ఇచ్చే కానుకల ద్వారా అంటే హెబ్రీ పత్రిక పదో అధ్యాయం ఐదో వచనంలో చెప్పాడు, ఆ బలులు పాపములను తీసివేయుట అసాధ్యం అని చెప్పాడు. అంటే దేవుడే బలి అర్పించమని చెప్పిన బలులు అర్పించినా పాపాలు తీసివేయబడలేదంటే మీరు కానుకలు ఇస్తే మీ పాపాలు తీసివేయబడతాయా? మన ఉపవాసాలు ఉంటే మన పాపాలు తీసివేయబడతాయా? ఒక రాత్రి మనం నిద్ర మానేసుకుని దేవుని దగ్గర పాపాలు ఒప్పుకుంటే మన పాపాలు తీసివేయబడతాయి? తీసివేయబడవు. అలా తీసివేయబడేలా అయితే దేవుడు ఒక గొర్రె పిల్లను చూసుకొని ఆయన ఈ లోకానికి శరీరధారిగా పంపించాల్సిన అవసరం ఆయనకి లేదు. కానీ అసలు మనం భూమి మీదే ముందుగా ఒక గొర్రె పిల్లని ఏర్పరిచాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అందరి విశ్వాసం ద్వారా మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం. ఇప్పుడు చెప్పండి, ప్రభు ఇప్పుడే వస్తే నేను ఆయనతో ఉంటాను అని ఎంతమంది నమ్ముతున్నారు? దేవునికి మహిమ కలుగును గాక. మీకు విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత సన్నిధిలో ఉంటాం, ఆయనతో మహిమలో నిలబడతాం. అయితే మీరు ఇప్పుడు అంటారు, పాత నిబంధన కింద గొర్రె పిల్లని తీసుకొచ్చిన వ్యక్తి మళ్ళీ పాపం చేశాడా చేయలేదా? చేశాడు. మరి నేను యేసు ప్రభు నమ్ముకున్నాను, యేసు ప్రభు నా పక్షాన దేవుడు చూసుకున్న గొర్రెపిల్ల, నా పాపాలు ఆయన మీద మోపడ్డా, నేను మళ్ళీ పాపం చేస్తున్నాను కదా అనే ప్రశ్న మీకు ఉండి ఉండొచ్చు. ఆ ప్రశ్న దగ్గరికి వద్దాం. యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం అపొస్తలుడైన యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనం. నా చి దేవుడు గొర్రెపిల్లను చూసుకున్నాడు అని బాప్తిస్మిచ్చి యోహాను చెప్పినప్పుడు దేవుడు యోహానులో తన స్నేహితుని చూసుకున్నాడు. అందుకే యోహానుకు పెండ్లి కుమారుని స్నేహితుడు అని పేరు. రెండు వేల సంవత్సరాల క్రితమే దేవుడు మన పాపం కోసం, మనందరి కోసం చూసుకున్న గొర్రెపిల్ల లోకానికి వచ్చి యాగమయ్యాడు. దేవుని దృష్టి అంతా మనిషి పాపం చేయకూడదు అనే దాని మీద లేదు. ఫస్ట్ మనిషి పాపి అనే స్థితిలో నుండి బయటికి రావాలి. రావాలంటే ఆ గొర్రెపిల్ల ఈ లో అపోస్తుడైన పౌలు చెప్పాడు, దేవుడు నాకు ఒక సువార్తను అప్పగించాడు, ఆ సువార్తను మీకు అప్పగిస్తున్నాను. పాపముల కొరకు నేను నరకానికి పాత్రును అనేది సువార్త, దుర్వార్త? ఎంతమందికి గుడ్ న్యూస్ ఇది? మీరు పాపం చేస్తున్నారా, మీరు నరకానికి వెళ్ళిపోతారు. ఎంతమంది గుడ్ న్యూస్ ఇది? మీరు ఇక పాపం చేయకుండా ఉండలేరు, మీ తత్వమే అది. మీరు పాపం చేస్తే మీరు నరకానికి వెళ్ళిపోతారు, పరలోకానికి మీరు అర్హులు కారు అనేది ఎంతమంది గుడ్ న్యూస్? అసలు అది సువార్త అని ఎలా పిలువబడుతుంది? అది శుభవార్త అని ఎలా పిలువబడుతుంది? కానీ అపోస్తుడైన పౌలు చెప్పాడు, దేవుడు నాకు ఒక సువార్త అప్పచెప్పాడు. అదేంటంటే క్రీస్తు మన పాపం కొరకు మృతి పొంది. సువార్తను జ్ఞాపకం చేసుకోవడానికే మనం ఇలా కూడి ఉన్నాం. అందుకే ఈ కూడికల పేరు కూడా కృపావాక్య సువార్త కూడికలు. ఆ కృపావాక్యంలో ఉన్న సువార్త ఏంటంటే క్రీస్తు మన పాపముల కోసం చనిపోయాడు. జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు మనందరి కోసం ఒక గొర్రెపిల్లను చూసుకున్నాడు. ఆ గొర్రెపిల్ల మీద నిజంగా నీ పాపాలు మోయబడ్డాయని, మోపబడ్డాయని నీవు నమ్మితే నీవు నీతిమంతుడు. దేవుని కుమారుల జాబితాలో నువ్వు ఉన్నావు. ఆయన ఎప్పుడు సంఘం కోసం వచ్చినా మనం కొనుక్కోబడతామని నిశ్చయత మనకు ఉండాలి. అయితే ప్రస్తుత జీవితంలో మనం చేసే పాపాల నుండి కాపాడబడాలంటే కూడా దానికి కూడా పరిష్కారం ఇదే. ఇదే చెప్పాడు, నేను క్రీస్తునందు దేవుని నీతిని అని ఎంతమంది అయితే ఒప్పుకుంటారో వారు పాపం చేయకుండా జీవించగలుగుతారు, పాపాన్ని ద్వేషించగలుగుతారు. మనందరికీ చిన్నప్పటి నుంచి తెలుసు తప్పిపోయిన కుమారుని ఉపమానం. ఇంట్లోంచి వెళ్ళిపోయిన తర్వాత పాపాన్ని ప్రేమించాడా, ద్వేషించాడా కుమారుడు? తప్పిపోయిన కుమారుడు తప్పిపోయిన తర్వాత పాపాన్ని ద్వేషించాడా, ప్రేమించాడా? అంటే ఇంటిలో ఉన్నప్పుడు పాపం మీద ప్రేమ కలిగిందా? ఇంటిలో ఉన్నప్పుడు పాపం మీద ప్రేమ కలగలేదు. ఎప్పుడైతే బయటికి వెళ్ళిపోయాడో ఆ పాపం మీద ప్రేమ, అపేక్ష, ఆసక్తి కలిగింది. కానీ అదే వ్యక్తి బలహీనుడైనప్పటికీ ఇంట్లో ఉండుంటే మీలో చాలా బలహీనతలు ఉంటాయి, మనలో కొన్ని అజ్ఞానాలు ఉంటాయి, కొన్ని విషయాలు మనం ఆలోచించలేం, కొన్ని విషయాలు మనం అర్థం చేసుకోలేం. అర్థం చేసుకోలేని స్తోమతను బట్టి అవతల వాళ్ళు తప్పు వాళ్ళు అనుకుంటాం. ఇన్ని బలహీనతల మధ్యలో బ్రతికే మనం దేవుని సన్నిధిలో ఉన్నామని ఒప్పుకుంటే ఆ తండ్రి ప్రేమ మన పాపాలన్నింటినీ కప్పుతుంది. దాన్ని బట్టి మనం పాపం చేయకుండా జీవించగలుగుతాం.
కాబట్టి మనందరం రక్షణ పొందాం. ఇది మొదటి రక్షణ, క్రీస్తు యేసు రక్తం నందలి విమోచనం ద్వారా మనం పొందిన రక్షణ. అయితే రెండవ రక్షణ, దాన్నే రక్షణ అనే స్వాస్థ్యం అని రాత్రి మనం ప్రభు ఆత్మ ద్వారా జ్ఞాపకం చేయబడ్డాం. దాన్నే ఇక్కడ రాశాడు, నా చిన్నపిల్లలారా మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులు రాస్తాను. ఇదే ఆ రక్షణ అనే స్వాస్థ్యం. పాపం చేయకుండా మన చుట్టూ ఉన్నవారికి, మన కుటుంబంలో ఉన్నవారికి, మన స్నేహితులకు, మనం పనిచేసే చోట అనేకులకు మాదిరిగా ఉండాలంటే మనం పాపం చేయకుండా నీతిగా బ్రతకడానికి ప్రభువే సహాయం చేస్తాడు. అలా చేయాలంటే మనం ఒప్పుకోవాలి, నీతిమంతుడైన యేసుక్రీస్తు అనే ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయన నా పాపాలకు శాంతికరమై ఉన్నాడు, నా పాపానికి ఆయన ప్రాయశ్చిత్తమై ఉన్నాడు అని ఒప్పుకోవాలి. అలా ఒప్పుకున్నప్పుడు పాపం చేయకుండా జీవించడానికి, సంపూర్ణంగా పాపాన్ని మన జీవితంలో కొట్టేయడానికి ప్రభు సహాయం చేస్తాడు. కాబట్టి ఎంతమంది నమ్ముతున్నారు దేవుడు నా కోసం గొర్రె పిల్లను చూసుకున్నాడని? అలాగే మీరు చూసుకుంటే దేవుడు ఆనాడు అబ్రహాంలో ఏ విశ్వాసాన్ని అయితే చూశాడో అదే విశ్వాసాన్ని మీలో చూస్తాడు. దేవుడు దహన బలికి గొర్రె పిల్లను చూసుకున్నాడు అని మీరు చెప్పగలిగితే నిజంగా విశ్వాసులకు తండ్రి అనే పేరు ఆ విశ్వాసంలో మీరున్నారా? సంబంధులు అబ్రహాము పిల్లలని ఎంచబడతారు. చూడండి గలతీ పత్రిక మూడో అధ్యాయం, అపోస్తలుడైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం ఏడవ వచనం. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. చెప్పండి, ఎవరు అబ్రహాము కుమారులు? అబ్రహాము గర్భవాసాన్ని పుట్టిన ఇశ్రాయేలీయులు అబ్రహాము కుమారులు అని ఉందా వాక్యంలో? విశ్వాస సంబంధులే అబ్రహాము కుమారులు. అంటే అబ్రహాముతో శారీరక బంధం, శారీరక వరస మనకు లేకపోయినా, ఆ వంశావళిలో మనం లేకపోయినా మన విశ్వాస సంబంధులు అయితే మనందరికీ అబ్రహాం ఏమవుతాడు? మనకు తండ్రి అవుతాడు. మనందరం అబ్రహాంకి ఏమవుతాం? ఆయన పిల్లలం అవుతాం. కానీ ఆ విశ్వాసం ఏంటి? అదే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాం. ఆ విశ్వాస సంబంధులే అనే పదంలో ఆ విశ్వాసం ఏంటి? దేవుడు దహన బలికి నా కొరకు ఒక గొర్రె పిల్లను జగత్తు పునాది వేయబడక మునిపే చూసుకున్నాడు. అదే విశ్వాసం. ఆ విశ్వాసం మనకుంటే మనల్ని దేవుడు విశ్వాస సంబంధులు అని పిలుస్తున్నాడు. ఈ వచనం ప్రకారం మనకు అబ్రహాము కుమారులు, అబ్రహాము సంతానం అని మనకు పేరు పెడుతున్నాడు. అందుకే మనం ఎల్లప్పుడూ ఈ మాటను గుర్తుంచుకోవాలి. అబ్రహాము ఇంటిలో నుంచి బయటకు వచ్చినందుకు నీతిమంతుడు అవలా, అబ్రహాము ఇస్సాకు నర్పించినందుకు నీతిమంతుడు అవలా, అబ్రహాము ముసలివాడైనప్పుడు కూడా నాకు కుమారుడు కలుగుతాడని నమ్మినందుకు నీతిమంతుడు అవలా. ఆదికాండం పదిహేనో అధ్యాయం ఆరో వచనంలో స్పష్టంగా ఇలా రాయబడింది, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంటే తను చేసిన క్రియలను బట్టి కాదు, నీతిమంతుడైన తరువాత తనలో ఆ విశ్వాసం యొక్క అడుగుజాడలు కనబడ్డాయి. మనం ఏమనుకుంటామంటే వాక్యం చదివిన ప్రతిసారి నాలో విశ్వాసం అడుగు జాడలు అనేది ఉండాలంటే మొదట నిలవ నడిచాడు. కానీ ఇప్పుడు విశ్వాసులు ముందే నడవాలని చూస్తున్నాడు, కానీ నిలవట్లా. అందుకే నా చిన్నపిల్లలారా అని యోహాను ప్రస్తావించాడు. చిన్నపిల్లలకి ఏం రాదు, పెద్దలకు వచ్చినంతగా నడక రాదు. ఎందుకంటే నిలబడడంలో వారు స్థిరత్వంగా ఉండరు కాబట్టి నడవడం వారికి రాదు. అంటే నేను నీతిమంతుణ్ణి అని తమ స్టాండ్ మీద తమకు నమ్మకం లేదు కాబట్టి విశ్వాసం యొక్క అడుగుజాడలో వారు ఉండలేరు. కాబట్టి మనందరికీ ఉన్న ఆశ ఏంటి? పాపం చేయకుండా జీవించాలి, నీతిగా బ్రతకాలి, దైవభక్తితో జీవించాలి. వీటన్నిటికీ దేవుడు పెట్టిన పేరు అడుగుజాడలు. కానీ అడుగులు వేయాలంటే ముందు నిలబడాలి. ఆ నిలబడడానికి దేవుడు విశ్వాసం అని పేరు పెట్టాడు. అది క్రీస్తు యేసు నందలి రక్తం నందలి విశ్వాసం. అది నా సొంత భక్తి కాదు. నేను నీతిమంతుని అని నమ్మితే నేను ఉపవాసం చేస్తాను. నేను నీతిమంతుని అని నమ్మితే దేవుని సన్నిధిలో గడపడానికి ఎన్ని రోజులైనా నేను ఖర్చు పెట్టగలుగుతాను. నేను నీతిమంతుని అని నమ్మితే నేను పాపం చేయకుండా జీవించగలుగుతాను. అంతేగాని నేను ఉపవాసం చేస్తే నీతిమంతుని కాదు, కానుకలు ఇస్తే నీతిమంతుని కాదు, దేవుని కోసం నిద్రాహారాలు మానేసుకుంటే నేను నీతిమంతుని కాదు. ఎంతమంది నిలబడ్డారు దేవుని సన్నిధిలో? మరి అడుగుజాడలు ప్రారంభించాలనుకుంటున్నాం. విశ్వాసం యొక్క అడుగుజాడల్లో అబ్రహాం గురించి చదివినప్పుడు, ఇస్సాకును గురించి చదివినప్పుడు, యాకోబును గురించి చదివినప్పుడు, గిద్యోను గురించి చదివినప్పుడు, యెఫ్తాను గురించి చదివినప్పుడు, దావీదుని గురించి చదివినప్పుడు, ప్రవక్తలందరినీ గురించి చదివినప్పుడు ఎలా అనుకుంటాం? వీరిలా నడవాలి, వీరిలా నిలబడాలి. వారు నిలబడ్డారంటే నిలబడ్డారు. యేసుక్రీస్తు రక్తం నందలి విశ్వాసం మనం కూడా పాపం చేయకుండా జీవించగలం. విశ్వాసం ద్వారా దేవుని శక్తి చేత కాపాడబడతాం. అబ్రహాము తన జీవితంలో ఏ ఏ ఆశీర్వాదాలు అయితే చూశాడో వాటిని మన జీవితంలో చూస్తాం. మనందరం పాప శరీరంలో ఉన్నామా లేదా? మనందరి శరీరాల్లో రోగాలు ఉంటాయి, మనందరి కుటుంబాల్లో ఇబ్బందులు ఉంటాయి. కానీ వీటన్నిటికీ విరుగుడు మీరు ఇప్పుడే పొందుకుంటారు. చెప్పాడు, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. మనందరికీ పిల్లలు సరిపోయిన కుటుంబ కుటుంబం కోసం చెల్లించుకున్న గొర్రెపిల్ల నాకు సరిపోతుందా? సరిపోదు. అంటే ఐగుప్తు బానిసత్వం క్రింద నుంచి ఇశ్రాయేలును బయటకు తీసుకొచ్చింది ఏంటి? ఒక కుటుంబానికి ఒక గొర్రెపిల్ల. రెండు, ఇశ్రాయేలీలు ప్రతి సంవత్సరం ప్రాయశ్చిత్తార్థ పండుగ రోజున దేశమంతటి కోసం యాజకుడు పరిశుద్ధ స్థలంలోకి వెళ్తున్నాడు, అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్తున్నాడు. తన కోసం, ప్రజలందరి కోసం ఒక గొర్రెపిల్లను అర్పిస్తున్నాడు. అంటే పస్కాలో కుటుంబానికి ఒక గొర్రెపిల్ల సరిపోయింది, ప్రాయశ్చిత్తార్థ పండుగలో దేశానికి ఒక గొర్రెపిల్ల సరిపోయింది. కానీ యేసు ప్రభులో లోకమంతటికి ఒక గొర్రెపిల్ల సరిపోయింది. ఇప్పుడు చెప్పండి, యేసు ప్రభు ఇండియాకు మాత్రమే సరిపోతాడా?
యేసుప్రభు నా ఫ్యామిలీకి మాత్రమే సరిపోతాడా? నా ఫ్యామిలీకి మాత్రమే సరిపోతే పస్కా గొర్రెపిల్లకి యేసుప్రభుకు తేడా లేదు. నిజంగా చాలామంది బయట అంటున్నట్టు యేసుప్రభు అమెరికా వాళ్ళ దేవుడైతే, యేసుప్రభు అమెరికాకి మాత్రమే సరిపోయేవాడైతే ప్రాయశ్చిత్తార్థ పండుగలో ఉన్న గొర్రెపిల్లకి యేసుప్రభుకు తేడా లేదు. కానీ ఆయన ప్రతి కుటుంబానికి సరిపోతాడు, ప్రతి దేశానికి ఆయన సరిపోతాడు. ఎంతమంది నమ్ముతున్నారు? యేసుప్రభు నాకు సరిపోయాడని చెప్పండి. యేసుప్రభు నా కుటుంబానికి సరిపోయాడు, యేసుప్రభు నా దేశానికి సరిపోయాడు, యేసుప్రభు వ్యక్తిగతంగా నాకు సరిపోయాడు. అందుకే హెబ్రీయులకు పత్రిక మొత్తంలో ఎలాగ చెప్తున్నాడు, మేకల కోడల రక్తం పాపములను తీసివేయట అసాధ్యం, కాబట్టే ప్రభు వచ్చాడు. ఈ పాత నిబంధన బలులన్నీ పాపం చేసినప్పుడు బలులు పెరుగుతున్నాయి, పాపాలు పెరుగుతున్నాయి, కానీ పాపాలు తీసివేయబడట్లా, పాపానికి ప్రాయశ్చిత్తం కలగట్లా. కానీ యేసు ప్రభు వచ్చాడు దేవుని సంకల్పం ప్రకారం సదాకాలం నిలిచే ఒక్క బలిని అర్పించాడు. ఎంతమంది చెప్పగలరు యేసు ప్రభు బలి సదాకాలానికి సరిపోతుందా, సంవత్సరానికి సరిపోతుందా? సదాకాలానికి నిలిచే బలిని ఆయన అర్పించాడు. సదాకాలానికి సంపూర్ణంగా మనం చేయడానికి వచ్చాడు. కాబట్టి మళ్ళా మనం ఇలా జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ మొట్టమొదటిగా ఈ మాటలు వినేవారు ఉండొచ్చు, మొదటిసారి ఈ మాటలు వినేవారు ఉండొచ్చు. ఒకవేళ మీరు ఎప్పుడు రక్షణ తీర్మానం చేయకపోతే, నేను పాపిని, యేసు ప్రభు నా పాపాలు క్షమించడానికి అధికారం కలిగిన వాడు, ఆయన నాకు పాప క్షమాపణ అనుగ్రహించగలడు అని ఎప్పుడు మీరు లేఖనం ఇలా చెప్తుంది. రోమాపత్రిక పదో అధ్యాయంలో అన్నాడు, యేసు ప్రభు అని నోటితో ఒప్పుకొని దేవుడు ఆయన మృతుల్లో నుండి లేపినని మీరు హృదయం అందు విశ్వసించిన యెడల మీరు రక్షించబడతారు. మీలో ఎవరైతే దేవుని ఇంకా విశ్వసించలేదో, ఎవరైతే యేసు ప్రభుని సొంత రక్షణగా అంగీకరించలేదో, ఇక్కడ చాలామంది యవనస్తులు ఉన్నారు, చాలామంది పెద్దవారు ఉన్నారు, కుటుంబాలతో వచ్చిన వారు ఉన్నారు. మనందరికీ కుటుంబాలు బాగు బాగుండాలని ఉంది, మనందరం పాపం చేయకుండా జీవించాలని ఉంది, దైవభక్తితో సాగాలని ఉంది. అయితే మొట్టమొదట ఇలాగ మీరు ఒప్పుకోండి, యేసు ప్రభు నా పాపాలు క్షమించడానికి అధికారం కలిగిన వాడు, నా పాప క్షమాపణ అనుగ్రహించడానికి ఆయన సరిపోయిన వాడు, దేవుడు నా కోసం చూసుకున్న గొర్రెపిల్ల యేసు ప్రభు, నేను పాపం చేయకముందే, నేను పుట్టకముందే ఆయన నా కోసం వచ్చి నా కోసం బలి అయ్యాడని మీరు ఒప్పుకోండి. మనుష్య కుమారుడు పరిచారం చేయించుకోవడానికి రాలేదు, పరిచారం చేయడానికి వచ్చాడు. ఆయన సృష్టికర్త స్థానంలో ఉన్నవాడు మన కోసం తన ప్రాణాన్ని అర్పించడానికి, మనకు పాపక్షమాపణ దయచేయడానికి ఆయన లోకానికి వచ్చాడు. కాబట్టి ఇక్కడ ఎవరున్నప్పటికీ, ఎవరికి పాపక్షమాపణ పొందాలన్నా, పరలోకంలో వారసత్వం పొందాలన్నా, ఉచితంగా నీతిమంతులుగా తీర్చబడాలని, పాపక్షమాపణ పొందాలని, సదాకాలానికి సంపూర్ణంగా చేయబడాలని ఎవరికి ఆశ ఉన్నా ఎలా చెప్పండి, యేసు ప్రభు నా పాపాలను క్షమించడానికి అధికారం కలిగిన వాడు. ఆయన నాకు బదులుగా సిలువలో మృతి పొందినప్పుడే నా పాపాలు ఆయన మీద మోపబడ్డాయి, ఆయన నీతి నా మీద మోపబడింది. నీకు ఎన్నటికీ నేను పాపానికి దాసును కాదు. ఆయన ఎప్పుడు సంఘం కోసం వచ్చినా నేను కొనుపోబడతాను తప్ప ఎన్నటికీ నేను విడవబడను అని మీరు చెప్పండి. ఇలాగ చెప్పినప్పుడు మీ కుటుంబాలు దీవించబడతాయి. కాబట్టి ఈ సంగతులన్నీ మనం జ్ఞాపకం చేయబడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ ద్వారా ఇలా జ్ఞాపకం చేయబడుతున్నాం. మనం పాప క్షమాపణ పొందుకున్నాం, నీతిమంతులుగా తీర్చబడ్డాం, మనం నీతిమంతులు అనే పేరును పొందుకున్నాం. కాబట్టి మనందరినీ రక్షించిన దేవునికి మహిమ కలుగును గాక. సదాకాలానికి సంపులుగా చేసిన దేవునికి మహిమ కలుగును గాక. మనల్ని నీతిమంతులుగా తీర్చిన దేవునికి మహిమ కలుగును గాక. పరలోకంలో పౌరస్థితిని అనుగ్రహించిన దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలో నిర్దోషులుగా, నిరపరాధులుగా, పరిశుద్ధులుగా నిలబెట్టిన దేవునికి మహిమ కలుగును గాక. సంఘం కోసం క్రీస్తు ఎప్పుడు వచ్చినా ఆయనతో కొనుపోబడతామని అంత విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ పాప క్షమాపణ నీకు నాకు దయచేశాడు. యేసు ప్రభు నీకు సరిపోయాడా, సరిపోలేదా? మన జీవితానికి ఆయన సరిపోయిన వాడు. సదాకాలం నిలిచి ఒక్క బలిని ఆయన అర్పించాడు, సదాకాలానికి సంపూర్ణులుగా చేశాడు. ఇక నన్నటికీ పాపులకు దాసుకు కాకుండా, పాపానికి దాసులు కాకుండా, ఇక అన్నిటికీ పాపులు అని పిలువబడకుండా సంపూర్ణంగా దేవుని కుమారులు అనే పేరు మనకు అనుగ్రహించాడు. విశ్వాస సంబంధులు అబ్రహాము పిల్లలను ఎంచబడతారని మన లేఖనంలో చదివాం. అదే అధ్యాయంలో చెప్పాడు, యేసుక్రీస్తు అందరి విశ్వాసం వలన మీరు దేవుని కుమారులుగా తీర్చబడతారు. యేసుక్రీస్తు అందరి విశ్వాసం ద్వారా దేవుని పిల్లలు అనే స్థానాన్ని పొందుకుంటారు, పరలోకంలో పౌర పొందుకుంటారు. కాబట్టి ఇక్కడ విశ్వాసులు ఉండొచ్చు, వీటిని విన్నప్పుడు రక్షణ తీర్మానం చేయని అవిశ్వాసులు ఉండొచ్చు.
తీ ఆపే.
అవిశ్వాసులు ఉన్నట్లయితే.